హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. మొక్కలకి ఈ విధంగా ఆకులపైన వచ్చే ఒక రకమైన ఫంగస్ గురించి, అలాగే దానిని ఏ విధంగా నివారించాలో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఈ బెండ మొక్క అయితే చాలా హెల్తీగా చక్కగా పెద్ద పెద్ద ఆకులతో వచ్చిందండి. అలాంటిది ఒకసారి ఇది సడన్గా ఈ విధంగా ఆకులపైన ఇలాగా తెల్లగా బూడిదలాగా రావడం, ఈ మొక్క అయితే సరిగా ఎదుగుదల లేకుండా, అలాగే ఇది పక్కనున్న మొక్కలకు కూడా వ్యాపించడం అది జరిగింది. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదైతే బూజు తెగులు అంటారండి, powdery mildew అంటాం కదా అది. ఇది ఒక రకమైన ఫంగస్. ఇదైతే మనకి ఎక్కువగా శీతాకాలంలో వస్తూ ఉంటుంది. వాతావరణం అది చల్లగా ఉండడం వల్ల, మట్టిలో తేమ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఈ తెగుళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదైతే స్టార్ట్ అవుతుంది కొత్తగా. ఇది కూడా కొత్తగా పెట్టిన బెండ చెట్టు చాలా ఆరోగ్యంగా వచ్చింది. దీనికి కూడా ఈ ఫంగస్ అనేది ఇప్పుడే మొదలవుతుంది. మా గార్డెన్లో అయితే ఈ ఫంగస్ అయితే ఎక్కువగా బెండ చెట్లకైతే బాగా వచ్చింది. అలాగే ఇది దోసపాదులకి, బీరపాదులకు కూడా ఇదైతే వస్తూ ఉంది నెమ్మదిగా. ఈ మొక్క నుంచి ఇది వేరే మొక్కలకు కూడా వ్యాపిస్తూ ఉంటుంది. మనం మొక్కలను ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఇలా చిన్నగా వచ్చినప్పుడే వీటినికి నివారణ చర్యలు తీసుకుంటే ఇది ఎక్కువగా పాకకుండా ఉంటుంది. ఇంతకుముందు మీకు చూపించిన మొక్కలకైతే వాటిని సరిగా పట్టించుకోకపోవడంతో అవి ఎక్కువగా వచ్చేసాయి ఆకులంతా కూడా. అలా వచ్చి ఆకులు పండిపోయి రాలిపోతాయి, మొక్కలు కూడా ఎదుగుదల ఉండదు. అలాగే దీని నుంచి ఇతర మొక్కలకు కూడా వ్యాపిస్తూ ఉంటుంది. ఇలా మనం మొదట్లోనే చూసుకుంటే ఆకులను మనం కట్ చేసి దూరంగా పారేయడం ద్వారా మిగిలిన మొక్కలకి ఇది వ్యాపించకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా వచ్చేసినప్పుడైతే మనం వీటికి తగిన నివారణ చర్యలు అయితే తీసుకోవాలి. ఇది రీసెంట్గా వర్షాలు రావడంతో కొంచెం తక్కువగా కనిపిస్తుంది, కానీ ఇదైతే ఒక పౌడర్ చల్లినట్టు ఆకులను టచ్ చేస్తే చాలు పైకి ఎగురుతూ ఉండేది. ఇలా వచ్చినప్పుడు ముందుగా మనం మొక్కల కుండీలలో మట్టిని ఒకసారి పరీక్షించుకోవాలండి. మట్టిలో తేమ శాతం ఎక్కువ ఉండి ఎప్పుడూ కూడా తడిగా తేమగా అలా ఉంటే దీనికి నీటి శాతం అనేది తగ్గించాలి. అంటే వాటరింగ్ చేయడం కాస్త తగ్గించాలి. ఈ మట్టి అనేది డ్రై అయ్యే వరకు కూడా నీరు ఇవ్వకుండా ఉండాలి. అలాగే ఈ కుండీలను ఎండ తగిలేలాగా, ఈ ఆకుల పైన ఈ మొక్కలకి కుండీలకి కూడా ఎండ వెలుతురు బాగా తగిలేలాగా ప్లేస్ అనేది మార్చాలి. శీతాకాలంలో ఎక్కువగా ఇలాంటి ఫంగస్లు వస్తూ ఉంటాయి కాబట్టి మొక్కలకు నీరు పెట్టడం కూడా ఎప్పుడు ఉదయం పూటే చేయాలి. సాయంత్రం పూట నీళ్లు పెట్టడం అనేది మానేసేయాలి. కుండీలలో మట్టిలో సారం బాగా పెరిగే విధంగా మంచి పోషకాలు అనేవి అందించడం ద్వారా కూడా దీనిని కంట్రోల్ చేయవచ్చు. కాల్షియం, బోరాన్, సిలికాన్, కాపర్ లాంటి పోషకాలను ఈ మట్టికి అందివ్వడం ద్వారా కూడా ఇలాంటి ఫంగస్లు అవి కూడా కంట్రోల్ అవుతాయి.
ఇలా వచ్చిన మొక్కలకు గాలి బాగా తగిలేలా చూసుకోవడం చాలా అవసరం. అలాగే అనవసరమైన ఆకులను, కొమ్మలను కత్తిరించేసి వాటిని దూరంగా పడేయాలి. ఎండిన ఆకులు అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ వాటిని తీసేసి ఎండ బాగా తగిలేలా చూసుకోవాలి. ఆర్గానిక్ కంపోస్టులు, మెన్యూర్లు ఉపయోగించాలి. ఇలా మనం కంపోస్టులు, మెన్యూర్లు వాడేటప్పుడు పై పైన ఉన్న మట్టిని ఎక్కువ శాతం తీసేసి బాగా లోపలికంటూ ఈ కంపోస్టు, మెన్యూరు వేసి పైన ఎక్కువ మట్టితో కంపి ఉంచాలి. ఇలా వచ్చిన ఈ ఫంగస్ను నివారించడానికి దీనికి ఒక fungicide అయితే మనం ఈరోజు చూద్దాం. ఇవైతే ఆవు పాలండి. వీటికి ఆవు పాలు వాడడం వల్ల ఇది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. మీకు దొరికితే ఆవు పాలనే వాడండి, లేకపోతే దీనిని ముందుగా నివారించడం కోసం, ఎక్కువ అవ్వకుండా కంట్రోల్ చేయడం కోసం మీకు ఇంట్లో అందుబాటులో ఉన్న నార్మల్ పాలైనా వాడవచ్చు. కాకపోతే ఆవు పాలు అనేవి మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఈ విధంగా ఆవు పాలను అంటే మనం తీసుకునే వాటికి ఒక పది శాతం ఆవు పాలు అనేది తీసుకోవాలి. మనం తీసుకునే ఈ నీటికి మనం తీసుకునే ఈ నీటికి ఒక వంతు పాలకి తొమ్మిది వంతుల నీటిని కలిపి ఈ విధంగా ఆకులు మొత్తం కూడా స్ప్రే చేయాలి. ఆవు పాల వల్ల మనకి కాల్షియం కూడా మొక్కలకి అందుతుందండి. ఇది మంచి ఫంగిసైడే కాదు, ఇది ఒక ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. దీనిని ఈ విధంగా ఫంగస్ వచ్చిన మొక్కలకే కాదండి, అన్ని మొక్కలకి, పాదులకి, కూరగాయల మొక్కలన్నిటికీ కూడా దీనిని స్ప్రే చేయవచ్చు. దీనిని మాత్రం ఆకులు మొత్తం తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇలా ఆవు పాలను స్ప్రే చేయడం వల్ల మనకి ఫంగస్ కంట్రోల్ అవడమే కాదండి, పాలలో ఉండే పోషకాలు కూడా మొక్కలకి అందుతాయి. ఆవు పాలను స్ప్రే చేయడం వల్ల మనకి కూరగాయల్లో ఫలదీకరణ చెందడానికి అవసరమైన సూక్ష్మజీవులను కూడా ఈ ఆవు పాలు స్ప్రే చేయడం వల్ల ఆకర్షించబడతాయి. ఈ ఆవు పాలే కాదండి, ఇంకొక fungicide కూడా చూపిస్తాను. అది కూడా మన ఇంట్లో దొరికే వాటితోటే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం రెండు రోజులకు ఒకసారి దీనిని స్ప్రే చేయాలండి. ఈ ఫంగస్ అనేది కంట్రోల్ అయ్యే వరకు కూడా స్ప్రే చేయాలి. దీనికైతే ఈ విధంగా వచ్చింది, కానీ నేను వీడియో కోసం ఆకులైతే ఈ విధంగా వదిలేశాను. ఇలా ఎక్కువగా ఉన్న ఆకులను, ఎక్కువగా ఈ ఫంగస్ వచ్చిన ఆకులను అయితే కట్ చేసి దూరంగా పారేసేయాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత ఎక్కువ మందికి చేరువవుతుంది. ఇంకొక fungicide కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది కూడా చాలా ఈజీ అండి. మన ఇంట్లో దొరికే వాటితోటే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఇదైతే Baking soda అండి. Baking soda కూడా మనకి మన గార్డెన్లో వచ్చే చాలా రకాల ఫంగస్లకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా పావు స్పూన్ Baking soda అండి. ఇది ఒక అర లీటర్ బాటిల్ అయితే ఉంటుంది. దీనికి పావు స్పూన్ అయితే వేసుకోవాలి.
దీనిని బాగా మిక్స్ చేసుకుని ఆకులు మొత్తం తడిసే విధంగా ఆకులు అడుగు వైపున, పై వైపున, అలాగే కాండం మొత్తం కొమ్మలు కూడా స్ప్రే చేసుకోవాలి. దీనిని అలాగే ఆవు పాలతో చేసిన ఆ స్ప్రే కూడా మనం మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి పెస్ట్ కంట్రోల్ అయ్యే వరకు కూడా మొక్కలకు స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే పొటాషియం బైకార్బోనేట్ ద్వారా కూడా దీనిని కంట్రోల్ చేయవచ్చు. ఇది ఒక fungicide. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. దీనిని ఆకులపైన చల్లడం ద్వారా కూడా ఈ వ్యాధిని కంట్రోల్ చేయొచ్చు. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.